Hi friends. అను జాగ్రత్త, నువ్వు కింద పడు. చుట్టూ మొత్తం ఇదంతా మొత్తం వరి పొలాలు. ఓ, ఓ. నువ్వు జాగ్రత్త, ఇటు చూడు, అల్లుడు తర్వాత సంగతి కానీ. ఇది ఎలా లేదా ఎక్కువ? గీకు, గీకు, గీకుతున్నావు ఉన్నావుగా. కొత్త మేరలు పెట్టాలండి ఎమ్మడే. అన్నిటికి పెడతావా? అయిపోయిందా? చెట్టు పని అయిపోయింది ఇంకా? దోలదొండేరా అది. దోలదొండే మొత్తం ఇక్కడ చుట్టూ మొత్తం తాటి చెట్లు పంటపురం. నువ్వు దిగు స్వామి తొందర, నువ్వు లేట్ అవుతుంది ఇక్కడ. ఏ తీత్తనే ఉంటారు ఆయన. ఓ, ఇది మొగ చెట్టు, ఇది మొగ చెట్టు ఫ్రెండ్స్. ఇది మంచిగా ఉంటుందంట, కానీ దీనికి అయిపోయిందంట దాని ఎక్స్పైర్ డేట్, దాని పని అయిపోయింది. ఇది ఒకటి ఉంది, ఏడు చెట్లు. ఆడ ఎక్కుతూ ఉండు, ఇగో దిగుతూనే ఉండు, పోతూనే ఉండు. అగో పైనకి ఎక్కి మొత్తం లొట్లు మొత్తం కళ్ళు అంతా కింద వల్ల పోతుండు. ఓ దిగుతూనే ఉన్నారు, దిగుతూ చుట్టూ తిరుగుతుంది, దిగట్లేదు, చుట్టూ తిరుగుతుండు. పైన చెట్టు, తాటి చెట్ల మీద పాములు ఎక్కలేవు, ఏ చెట్ల మీద పాములు ఎక్కుతాయి. మంచి ప్రశాంతంగా చల్లగా గాలుస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం వరి పొలం చుట్టూ. పొలం ఇది పక్కన, రోడ్డు పక్కన అటు కొంచెం. ఇతను ఏమి ఈ చెట్లు, ఈ నాలుగు చెట్లు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ నాలుగు చెట్లు ఉన్నాయి. అన్న, ఈ నాలుగు చెట్లే అండి ఏకులు అన్న, ఈ నాలుగు చెట్లేనా? చేతకావట్లేదా? అంతేనా? ఈ నాలుగేనాగా? దిగు, చిన్నగా దిగుతూనే ఉండాలి పట్ట పట్ట. మీకు అలవాటు అయిందబ్బా. మరి మీ ఫ్రెండ్ కంటే వెళ్ళిపోయినా అబ్బా. మీ ఫ్రెండ్, ఓ, కింద పోతుంది.
ఇవాళ ఫస్టా?
రోజు పోయాలి, పొద్దున్న పోయాలి, రెండు పూటలు.
ఆహా, అది కాదు, ఇవాళ తీయటం చెప్పిన అంటున్నా.
ఏ చాలా సెత్తాడిపోవాలి.
అంతేనా?
లవర్ తగిలించుకొని మూడు దమ్ములు కరెక్ట్ కరెక్ట్.
ఆపేదిలే.
ఏ బొచ్చు, ఏం కాదు, బా, అడిగి బా.
అడిగనా?
లవర్ అయితే ఏం దడ్డే ఏమైంది? అది మనతో ఉంటుంది నమ్మకం ఉంది. బొచ్చు అది అడిగి పిలుచుకుంటుంది. కాదు, పిల్లమే ఉంటుంది.
కాకుండా ఎల్లో ఎక్కడ కూర్చుందాం?
ఎండ కొడుతుంది, కాలు కొడుతుంది.
ముందు.
సరిపోద్దా దీని మళ్ళీ మందు కొట్టుకుంటా?
ఆ?
సరిపోద్దా ఇంకా కాలం? ఎంత కదినట్టండి ఆ దడ్డి. ఇది పోసుకుంటావా, నీరు పెడతా? నీ ఇష్టం, మళ్ళీ ఆయన కడగా.
ఏ వేడి నువ్వు పోసు, తాగురా ఫస్ట్, నువ్వు తాగు, నువ్వు తాగురా స్వామి. ఓకే.